హాయ్ అండి, మనం ఈ ఎండు చేపల మెత్తాళ్ళ పులుసు ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. మనం ఈరోజు ఎండు చేపలు మెత్తాళ్ళు పులుసు పెట్టుకుందామండి. అంటే చిన్న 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 మెత్తాళ్ళు చాలా బాగుంటాయండి మెత్తాళ్ళు. కానీ ఇవి చాలా మంచిగా ఉంటాయి, బాగుంటాయి. వీటిని మంచిగా తలకాయలు తోకలు అన్నీ తీసుకొని మంచిగా వండుకోవాలి. వీటిని చాలామంది తలకాయలతో ఆంతనే వేస్తారండి, అట్లా కాదు. వీటిని మంచిగా ఈ విధంగా తలకాయలు తోక ఇవన్నీ తీసేసి మంచిగా నీట్గా చేసి పక్కన పెట్టుకున్నానండి నేను. ఇప్పుడు వేడి నీళ్ళలో వేసుకోవాలి. ఇవండి వేడి నీళ్ళు కాసి పెట్టుకున్నాం. ఇప్పుడు మనము ఇవి వేడి నీళ్ళలో వేసుకున్నాము. వేడి నీళ్ళు వేసుకుంటే ఏంటంటే ఇసుక కానీ ఏదన్నా ఉండా కానీ మొత్తం బాగా నీట్గా అవుతాయి అన్నమాట. ఇసుక అనేది లేకుండా ఉంటుంది. వీటికి ఇసుక ఉంటుంది కాబట్టి ఇసుక పోయిద్ది మంచిగా వేడి నీళ్ళలో వేసుకుంటే. వేసి పక్కన పెట్టుకుందాము. ఒక 10 నిమిషాలు ఆగినాక నీట్గా కడుక్కుందాం వీటిని. ఇక్కడ నేను పావు కిలో మెత్తాలు తీసుకున్నాను కదండి, పావు కిలో టమాటాలు తీసుకున్నాను, ఒక 2 ఉల్లిగడ్డలు పెద్ద సైజు ఉల్లిగడ్డలు తీసుకున్నాను, పెద్ద సైజు అంతా చింతపండు పులుసు పోసుకుంటే బాగుంటుంది చేపల కూరలో. ఇప్పుడు మనము చింతపండు నానేసుకుందామండి నీళ్ళలో, మంచిగా నానుతుంది. చింతపండు నానబెట్టుకుని పక్కన పెట్టుకుందాం. చేపలు కడుక్కొచ్చుకుందాం మెత్తాళ్ళు. మనము కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకున్నామండి. హోల్ గరం మసాలా వేసుకుందాము. చెక్క, లవంగాలు, జాజిర, అనాస పువ్వు అన్నీ. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ వేసుకుందామండి. ఇప్పుడు వీటిని మంచిగా ఫ్రై చేసుకుందాం. మంచి మనకి ఉల్లిగడ్డ బాగా ఎర్రగా వేగాలండి. మనకి ఉల్లిగడ్డ వేగిందండి. 1 టీ స్పూన్ అల్లం చిల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. అది పచ్చివాసన పోయిందాక ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకుందామండి. ఇప్పుడు 1 టీ స్పూన్ ఉప్పు వేసుకున్నాము. టమాటా తొందరగా మగ్గిద్ది.
మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుంటే తొందరగా మగ్గిపోతుంది. సిమ్లో పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడు మనం మూత తీసి చూద్దామండి. మనకి టమాటా మంచిగా మగ్గిపోయింది. సిమ్లో పెట్టి బాగా మగ్గించుకున్నాం. మగ్గిపోయింది టమాటా. ఇప్పుడు మనము 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ 2 టీ స్పూన్లు కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలండి. ఇవన్నీ వేసి మంచిగా కలుపుకోవాలి. ఇవన్నీ మనం మంచిగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మనము మెత్తాళ్ళు వేసుకుందాం. మెత్తాళ్ళు వేసుకుందాము. ఇప్పుడు మనం మెత్తాళ్ళు వేసుకున్నాం కదండి, వీటిని కలుపుకుందాం మంచిగా. కలుపుకొని మూత పెట్టి కొంచెంసేపు మగ్గించుకుందామండి. ఇప్పుడు మనం మూత తీసి చూద్దామండి. కానీ అదిగో మనం మంచిగా ఉడుకుతున్నది కదా. ఇప్పుడు గంటి పెట్టి కలేసుకొని ఇప్పుడు మనము చింతపండు పులుసు పోసుకున్నాము. ముందుగా కలిపి పెట్టుకుని చింతపండు పులుసు పోసుకున్నామండి. కలుపుకొని ఉప్పు కారం అవన్నీ ఇప్పుడే చూసుకోవాలండి. మనం పులుసు పోసుకున్నాక ఉప్పు కారం అన్నీ ఇప్పుడే చూసుకోవాలండి. నాకైతే అన్నీ బాగా కరెక్ట్గా సరిపోయినాయి. ఇప్పుడు మూత పెట్టుకొని పులుసు దగ్గర పడిన దాకా ఉడికించుకుందాం. మనము మూత తీసి చూద్దామండి. మన chepala pulusu రెడీ అయిపోయింది, నెత్తాళ్ళ పులుసు. ఇప్పుడు లాస్ట్గా కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ బంద్ చేసుకుందాము.
మూత పెట్టుకొని మన chepala pulusu మెత్తాళ్ళ పులుసు రెడీ అయిపోయిందండి. ఎంతో బాగా వచ్చింది, చాలా టేస్ట్ కూడా ఉన్నది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ విధంగా ట్రై చేసి టేస్ట్ చేయండి, చాలా బాగా వచ్చిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియో ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.